హాయ్ ఎవ్రీవన్, నేను నిన్న తెచ్చిన స్టాక్ నుంచి ఒక శారీ కలెక్షన్ చూపిస్తానండి. చూడండి, క్యాట్లాగ్ ఇది చాలా బాగుంది. శారీస్ మాత్రం ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి కూడా పట్టు చీర కట్టుకోవడానికి, చిన్న చిన్న ఫంక్షన్స్కి రీజనబుల్ ప్రైస్లో చాలా చాలా బాగుందండి. క్వాలిటీ మాత్రం న్యూ డిజైన్ క్యాట్లాగ్ అండి. కలర్స్ కూడా అన్నీ చాలా బాగా వచ్చాయి. చూపిస్తాను చూడండి ఒక్కొక్క కలరు. బాక్స్ కూడా ఎంత బాగుంది చూడండి. మరి బిగ్ బార్డర్ కాదు, షార్ట్ బార్డర్ కాదండి, మీడియం సైజ్ బార్డరు. ఇప్పుడు హాఫ్ శారీ కూడా మనకి బార్డర్ వస్తుందండి, హాఫ్ వరకు కూడా. చూడండి శారీ ఎంత గ్రాండ్ లుక్ ఉందో, క్లాత్ కూడా చాలా బాగుందండి. పళ్ళులో పికాక్స్ వచ్చాయండి, అంచులో బ్లౌజ్ అండి ఇది. మన బార్డర్ వచ్చింది హ్యాండ్స్కి, మధ్యలో మధ్యలో బూటాస్ వచ్చాయి. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి. ట్రీస్ ఇట్లా మన పల్లెటూరు వాతావరణం లాగా శారీ మొత్తం అలా వచ్చిందండి. ఇది ఒక కలర్ అండి, కానీ కలర్స్ అన్నీ దేనికవే చాలా చాలా బాగున్నాయండి. మధ్యలో మాత్రం క్రీమ్ ఫినిషింగ్లో ఇచ్చిండండి శారీస్ అన్నీ. డీసెంట్ లుక్ ఉంటాయండి చీరలు. ఇంకొకటి పింక్ అండి. అన్ని కలర్స్కు మధ్యలో మాత్రం క్రీమ్ టచ్ అయ్యేటట్టు పెట్టిండండి. చాలా డీసెంట్గా ఉన్నాయి శారీస్ మాత్రం. బిగ్ బార్డర్, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. 8 పీస్ క్యాట్లాగ్ అండి ఇది. మీకు ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి నాకు, నేను ప్రైస్ చెప్తాను మీకు. ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, ఓపెన్ చేస్తున్నాను ఒక్కొక్కటి. చాలా బాగుందండి ఈ కలర్ మాత్రం. మధ్యలో మనకి క్రీమ్ అవుట్ఫిట్ వచ్చేసరికి అన్ని చీరలు చాలా డీసెంట్గా వచ్చాయండి. కట్టుకుంటే కూడా మంచి లుక్ ఉంటుందండి ఈ శారీస్ గ్రాండ్గా. నేను ఇదివరకు కూడా ఇలాంటి శారీస్ తెచ్చాను, కానీ క్లాత్ అది కాదండి, వేరే క్లాత్. ఇది మాత్రం క్లాత్ చాలా బాగుంది. ఎలా అంటే అలా కట్టుకుంటే ఎలా అంటే అలా ఉంటుంది, అలా ఉందండి క్లాత్. బ్లూ అండి, ఇది థిక్ బ్లూ అండి.
ఇవి పెట్టడానికి కూడా చాలా బాగుంటాయండి. ప్రైజ్ వచ్చేసి మనకి 1000 రూపీస్ పడుతుందండి. మెరూన్, బాక్సెస్ అయితే బాగున్నాయండి. బచ్చల పండు కలర్ అంటామండి మేము దీన్ని. అన్నీ ఓపెన్ చేయలేదండి, ప్యాకింగ్ పోతే శారీస్ చూడ్డానికి అంత లుక్ ఉండవండి. మనకి ఇట్లా ప్యాకింగ్ ఉంటేనే శారీ చూడ్డానికి కూడా బాగుంటుందండి. చూడండి, మరొకసారి కలర్స్ అన్నీ చూపిస్తాను మీకు. 8 కలర్స్ క్యాట్లాగ్ అండి ఇది. చూడండి కట్టుకుంటే శారీ ఎలా ఉంటుందో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఎవరికైనా శారీ కావాలంటే మెసేజ్ చేయండి. Bye friends.